హాయ్ అండి, welcome back to Siddhan Diaries. ఇది షిర్డీలో నా ఫస్ట్ వ్లాగ్ అండి. ప్రీవియస్ వ్లాగ్లో నేను షిర్డీకి రావడం ఎలా చూపించాను. ఇక్కడ మేమైతే క్యాబ్ తీసుకుని షిర్డీ వెళ్ళిపోతున్నాము. షిర్డీ వెళ్ళే రూట్లో ఇక్కడ మనకి గోదావరి రివర్ అనేది వస్తుంది, అదైతే ఇక్కడ క్రాస్ అవుతున్నామండి. ఇక్కడ షిర్డీ లోకల్ ఏరియాస్ ఉంటాయి కదండి, చుట్టుపక్కల ఉన్న వాళ్ళంతా ఇలా నడుచుకుంటూ పల్లకిని మోసుకుంటూ షిర్డీ అయితే వస్తూ ఉంటారు. నేను దిగిన హోటల్ అయితే ఇది శ్రీ సాయి ఆరాధన క్షేత్రం. ఇది వచ్చేసి టెంపుల్ నుంచి ఫోర్ హండ్రెడ్ మీటర్స్ అండి, వాకబుల్ డిస్టెన్స్, ఫైవ్ మినిట్స్ అలా పడుతుంది. ఇక్కడ కింద టిఫిన్స్ కూడా ఉన్నాయి. ఆ రోజు నేను వెళ్ళడం జనవరి ఫస్ట్ కాబట్టి మొత్తం చాలా బాగా డెకరేట్ చేశారు. ఇలా ఎంట్రన్స్లోకి వెళ్తే లెఫ్ట్ సైడ్ బాబాది పెద్ద ఫోటో ఉందండి, చాలా బాగుంది. నాకైతే ఈ స్టే ఇక్కడ బాగుందండి. నాకు పర్ డే వచ్చేసి నైన్ హండ్రెడ్ పడింది. నాకు రీజనబుల్ ప్రైస్ అనిపించింది. దానిలోనే దగ్గర టెంపుల్కి వాకబుల్ డిస్టెన్స్ నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు. మీకు కావాలంటే దేవస్థానం సంస్థాన్ వాళ్ళవి కూడా ఉంటాయి, one kilometre one and half kilometre దూరంలో, అది కూడా వెళ్ళొచ్చు. ఇక్కడ ఒకసారి రూమ్స్ అయితే చూడండి, నైన్ హండ్రెడ్కి ఇంత రూమ్ అంటే బెటరే అనిపించింది నాకు. మేమైతే లగేజ్ పెట్టేసి ధూళి దర్శనం చేసుకున్నాము, బాబావారి ముఖ దర్శనంకి అయితే వచ్చేసామండి. ఇక్కడికి వచ్చే టైంకి నాకు ట్రైన్ ఆల్రెడీ లేట్గా వచ్చింది కదండి. ఇక్కడికి నేను వచ్చేటప్పటికి ట్వెల్వ్ అయిపోయింది, హారతి స్టార్ట్ అయింది. ఇంకా హారతి కోసం ఇక్కడైతే లైన్ ఆఫ్ చేశారు కదా, హాఫ్ అన్ అవర్ పడుతుందిలే అని చెప్పేసి నేనైతే మా బాబుకి టిఫిన్ పెట్టేసి తర్వాత ముఖ దర్శనం చేసుకుని రూమ్కి వెళ్ళిపోయామండి. ఇంకా నైట్ అనేది ఈవినింగ్ వచ్చామండి మళ్ళీ సాయిబాబా దర్శనానికి. ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్కి వస్తే నాకు దర్శనం అయ్యేటప్పటికి నైన్ ఫిఫ్టీన్ నైన్ ట్వంటీ అయిందండి. మళ్ళీ హారతి టైం అయిపోయింది. సేజార్తికి నేను అక్కడ హాల్లో అందరినీ కూర్చోబెడతారు కదా, ఆ టైంలో కూర్చోబెడతారేమో దర్శనం దొరుకుతుందేమో అనుకున్నాం. కానీ కొంచెం రష్ ఉండడం వల్ల ఫాస్ట్గానే అయిపోయింది, తోసారు కొంచెం దర్శనం. ఇక్కడ బయటికి రాగానే చాలా బాగా డెకరేషన్ చేశారండి. టెంపుల్ కానీ, ద్వారకామాయి కానీ, చావడి కానీ అంతా చాలా బాగా డెకరేషన్ అయితే చేశారు. అలాగే మేము వచ్చే టైంకి షే సేజార్తి అయితే స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ మానిటర్స్ ఉంటాయి కదండి పెద్ద పెద్దవి, అక్కడ అందరూ నుంచొని హారతి అయితే చూస్తున్నారు. మేము కూడా అక్కడ నుంచొని హారతి చూసేసి తిరిగి రూమ్కి అయితే స్టార్ట్ అయిపోయామండి. ఇక్కడ షిర్డీలో ఎవ్రీ నైట్ నైట్ బజార్ అనేది పెడతారండి మెయిన్ రోడ్లో. అక్కడ మనం నై టెన్ టు లెవెన్ ఉంటుంది. ఇక్కడ ఏంటంటే రీజనబుల్ ప్రైసెస్ అండి. మనకి షాప్స్లో దొరికే వాటికన్నా సేమ్ వస్తువు ఇక్కడ మనకు కొంచెం ప్రైస్ తక్కువ కన్ వస్తుంది. ఇక్కడ మనం బార్గెన్ కూడా చేయొచ్చు. ఇక్కడ తీసుకున్నానండి నేను కొన్ని వస్తువులు.
ఇంకా మా సిస్టర్ వచ్చేసి బాబా అవన్నీ విగ్రహాలు అవి కొనుక్కుంది. ఇంక ఇక్కడే షాపింగ్ చేసేసి మేమైతే రూమ్కి వెళ్ళిపోయాము. నెక్స్ట్ డే నేను వచ్చేసి సప్తశృంగి మాత టెంపుల్ అలాగే నాసిక్ వెళ్ళాను. నా నెక్స్ట్ వ్లాగ్ అనేది చెక్ చేయండి. Thank you for watching. Please subscribe.